Hi friends, welcome to Shiva tutorial. ఇంకా ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. NCERT series అనేది మనం కంటిన్యూ చేస్తున్నాము గ్రూప్ డి మరియు NTPC అభ్యర్థుల కోసం. కాన్సెప్ట్ నేర్చుకోండి. కాన్సెప్ట్ నేర్చుకుంటే ఏ క్వశ్చన్ ఎలా వచ్చినా సరే మీరు ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. ఓకేనా? మన నెక్స్ట్ లెసన్ ఏంటంటే మొక్కలలో మరియు జంతువులలో రవాణా అనేది ఏ విధంగా జరుగుతుంది. రవాణా అంటే ఏంటి ఫ్రెండ్స్? ఒక పదార్థం అనేది ఒక చోట నుండి మరొక చోటుకు రవాణా చేయబడాలి. రవాణా చేయటం అంటే ఒక పదార్థం అనేది ఒక దగ్గర నుంచి ఎక్కడైతే అవసరం ఉందో అక్కడికి రవాణా చేయబడ్డాన్నే మనం రవాణా వ్యవస్థ అని అంటాం. ఆ రవాణా వ్యవస్థకి వాహకంగా, వాహనంగా పనిచేసేది ఏంటిదో మనం ఇప్పుడు ఈ క్లాసులో తెలుసుకుందాం. ఓకేనా? అంటే మొక్కలలో మరియు జంతువులలో రవాణా వ్యవస్థలో మెయిన్ టాపిక్ ఏంటంటే ప్రసరణ వ్యవస్థ. ప్రసరణ వ్యవస్థ ఏ విధంగా జరుగుతుంది, ప్రసరణ వ్యవస్థ మొక్కలలో ఏ విధంగా జరుగుతుంది మరియు జంతువులలో ఏ విధంగా జరుగుతుంది. ఓకేనా? రక్తం అనేది రక్తనాళాలలో ప్రవహించే ద్రవం. రక్తం అంట ఎక్కడ ప్రవహిస్తుంది? రక్తనాళాలలో ప్రవహించే ఒక ద్రవం. ఇది జీర్ణమైన ఆహారం వంటి పదార్థాలను చిన్న పేగు నుండి శరీరంలోని ఇతర భాగాలకు రవాణా చేయబడుతుంది. అంటే ఇదే మన వాహకం, అంటే వాహనం. ఏంటిది? రక్తం. ఏం చేస్తుంది? ఇది జీర్ణమైన ఆహారం వంటి పదార్థాలను ఎక్కడ జీర్ణమవుతుంది? చిన్న పేగు నుండి. ఆహారం అనేది పూర్తిగా ఎక్కడ జీర్ణమవుతుంది? ఇది ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్. ఆహారం అనేది పూర్తిగా చిన్న పేగులో జీర్ణమవుతుంది. మరి ఈ పూర్తిగా జీర్ణమైన ఆహారంని చిన్న పేగు నుండి శరీరంలోని ఇతర భాగాలకు రవాణా చేయబడేది దేని ద్వారా అంటే రక్తం. రక్తం అనేది వాహకం, వాహనంలాగా పనిచేస్తుంది. ఇది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఇది ఊపిరితిత్తుల నుండి శరీర కణాలకు, ఎక్కడి నుంచి? ఊపిరితిత్తుల నుండి శరీర కణాలకు అంటే చిట్ట చివరి ఉన్న కణాల వరకు కూడా ఆక్సిజన్ను తీసుకెళ్తుంది. ఇదేంటిది? సెకండ్ పాయింట్ గుర్తుపెట్టుకుంటే సెకండ్ పాయింట్. ఇది వ్యర్థాలను శరీరం నుండి తొలగించడానికి రవాణా చేస్తుంది. శరీరం నుంచి అంట వ్యర్థాలను తొలగించడంలో కూడా ఇది సహాయపడుతుంది. ఏంటిది? రక్తం. రక్తం అనేది 3 పాయింట్లు వచ్చింది. ఒకటి ఆహార పదార్థాలను రవాణా చేస్తుంది మరియు ఆక్సిజన్ను తీసుకెళ్తుంది, వ్యర్థాలను శరీరం నుంచి తొలగించడానికి కూడా ఇది సహాయపడుతుంది. అయితే ఈ రక్తం అనేది వివిధ రకాల కణాలతో నింపబడిన ప్లాస్మా అనే ద్రవంతో కూడి ఉంటుంది. ప్లాస్మాని జత చేసుకుంటుంది. ఏంటిది? రక్తం. ఈ ప్లాస్మా అనేది ఏ వివిధ రకాల కణాలతో నింపబడిన ప్లాస్మా అనేది ఈ రక్తంతో జత కొడుతుంది. రక్తం రక్తంలో అంటే ప్లాస్మా 55% ఉంటే మిగతాది వచ్చేసి రక్త కణాలు వచ్చేసి అంటే ఆర్బీసీ, డబ్ల్యూబీసీ, రక్త పలికలు ఇవి వచ్చేసి 45% ఉంటాయి ఫ్రెండ్స్. ఓకేనా? 45% రక్తంలో ప్లాస్మా యొక్క పర్సెంట్ ఎంత అని అన్నప్పుడు 55%, ఎక్కువ శాతం అదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అయితే హిమోగ్లోబిన్ అని పిలువబడే ఎరుపు వర్ణ ద్రవ్యం ఉన్న ఎర్ర రక్త కణాలు ఆర్బీసీ ఒక రకమైన కణాలు, గుర్తుపెట్టుకోండి. రక్తంలోకి ఎంటర్ అవుతున్న మనం ఆ రక్తంలోకి ఎంటర్ అయ్యేటప్పుడు మనకి టచ్ చేస్తూ ఉన్నాడు, ఏమేమి రక్తంలో ఉన్నవనేవి టచ్ చేస్తూ ఉన్నాడు చూడండి. హిమోగ్లోబిన్ అనే పిలువబడే ఎరుపు వర్ణ ద్రవ్యం ఉన్న, అంటే ఎరుపు వర్ణ ద్రవ్యం ఉన్న రక్త కణాలు ఏం కలిగి ఉంటాయి అంటే హిమోగ్లోబిన్. హిమోగ్లోబిన్ కలిగి ఉండటం వలన అవి ఎర్ర రక్త కణాలుగా ఉన్నవి, అంటే ఎరుపుగా ఉన్నవి. వాటిని మనం ఆర్బీసీ, రెడ్ బ్లడ్ సెల్స్ అని అంటాం. ఇవి ఒక రకమైన కణాలు, రక్తంలో ఒక రకమైన కణాలు. వాటినే మనం ఎరిథ్రోసైట్స్ అని కూడా అంటాం ఫ్రెండ్స్. ఓకేనా? హిమోగ్లోబిన్ అని పిలువబడే ఎరుపు వర్ణ ద్రవ్యం ఉన్న ఎర్ర రక్త కణాలు ఆర్బీసీ, ఇవి ఒక రకమైన కణాలు, వాటిని మనం ఎరిథ్రోసైట్స్ అని అంటాం. హిమోగ్లోబిన్ ఆక్సిజన్తో బంధింపబడి ఉంటుంది. ఓకేనా? హిమోగ్లోబిన్ ఆక్సిజన్తో బంధింపబడి దానిని శరీరంలోని అన్ని భాగాలకు రవాణా చేయబడుతుంది. కొంతమంది తెలవకుండానే కొన్ని వాటికి బంధించబడి ఉంటారు. కొంతమంది ఫోన్ లేకుండా ఉండలేరు, కొంతమంది చదవకుండా ఉండలేరు, కొంతమంది సినిమాలు చూడకుండా ఉండలేరు, కొంతమంది అలా ఏంటంటే బంధింపబడి ఉంటారు. దాంతో వాళ్ళు బంధింపబడి ఉంటారు. అంటే అలాగే ఈ హిమోగ్లోబిన్ అంట ఆక్సిజన్ తోటి బంధింపబడి ఉంటుందంట. ఈ హిమోగ్లోబిన్ అనేది దేంతో బంధింపబడి ఉంటుంది? ఆక్సిజన్తో బంధింపబడి దేనిని ఆక్సిజన్ని బంధింపబడి దానిని శరీరంలోని అన్ని భాగాలకు రవాణా చేస్తుంది. దానిని శరీరంలోని అన్ని భాగాలకు రవాణా చేస్తుంది. చివరికి అన్ని కణాలకు రవాణా చేయబడుతుంది. అంటే ప్రతి కణానికి కూడా ఈ హిమోగ్లోబిన్ అనేది ఆక్సిజన్తో బంధింపబడి శరీరంలోని అన్ని కణాలకు రవాణా చేయబడుతుంది. హిమోగ్లోబిన్ లేకుండా శరీరంలోని అన్ని కణాలకు, హిమోగ్లోబిన్ లేకుండా శరీరంలోని అన్ని కణాలకు ఆక్సిజన్ను సమర్థవంతంగా అందించడం కష్టమవుతుంది. ఆక్సిజన్ని అంటే హిమోగ్లోబిన్ అనేది ఆక్సిజన్తో బంధింపబడుతుంది కదా. అయితే హిమోగ్లోబిన్ అనేది లేకుండా మనం ఆక్సిజన్ కనుక ఒకవేళ తీసుకెళ్ళాలి అనుకుంటే మాత్రం అది చాలా అంటే చాలా కష్టమవుతుంది. అలా చేయటానికి వీలు లేదు. ఎందుకంటే మన కణం శరీరంలోని ప్రతి కణానికి ఆక్సిజన్ అనేది అవసరం. ఇంతకుముందు క్లాసులోనే మనం చెప్పుకున్నాం కదా, ఆహారం విచ్ఛిన్నం కావడానికి ఏం కావాలి అని అంటే ఆక్సిజన్. ఓకేనా?
హిమోగ్లోబిన్ ఉండటం రక్తాన్ని ఎరుపుగా కనిపించేటట్లు చేస్తుందంట. ఏది? ఈ హిమోగ్లోబిన్ అంట రక్తంలో ఉండటం వలన ఈ రక్తం అనేది ఎర్రగా కనిపించేటట్లు చేస్తుంది. ఏంటిదంటే హిమోగ్లోబిన్. ఇక్కడి నుంచి ఇక్కడి వరకు అర్థమైంది కదా ఫ్రెండ్స్, చూడండి. నెక్స్ట్ అయితే మన శరీరంలోకి ప్రవేశించే సూక్ష్మజీవులతో పోరాడే ఇక్కడ ఒక ప్రొటెక్షన్స్ అంటే ప్రొటెక్టర్స్ వస్తున్నారు. అంటే మన శరీరంలోకి ప్రవహించే సూక్ష్మజీవులతో పోరాడే తెల్ల రక్త కణాలు WBC కూడా రక్తాన్ని కలిగి ఉంటుందంట. రక్తమేమో ఫస్ట్ RBCని కలిగి ఉంది, నెక్స్ట్ వచ్చేసి తెల్ల రక్త కణాలు WBCని కలిగి ఉంది. అవి ఏం చేస్తాయి అంటే సూక్ష్మజీవులతోటి ఫైటింగ్ అంటే పోరాడతాయి. వాటిని మనం ఏమంటామంటే ల్యూకో. ల్యూకో అంటే ల్యూకో అనే పదం ఎక్కడైనా వచ్చిందంటే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ల్యూకో అంటే ఏంటిదంటే తెల్ల, తెలుపు అని అర్థం. WBC leucocytes అని కూడా ఈ WBCని అంటే తెల్ల రక్త కణాలు ల్యూకోసైట్స్ అని కూడా అంటాము. ఓకేనా? అయితే ఒకటైపోయింది, RBC అయిపోయింది, WBC అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఉంది, అదేంటిదో ఇక్కడ చూద్దాం. గాయం తగిలిన తర్వాత కొంత సమయం తర్వాత రక్తస్రావం ఆగిపోతుంది. గాయం తగిలిన కొంత సమయానికి ఏమవుతుందంటే నిరంతరం వరద పారినట్టు పారకుండా ఆ రక్తం అనేదంట ఆగిపోతుందంట. ఎందుకు? కారణం రక్తంలో రక్త పలికలు అనే మరొక రకమైన కణాలు ఉండటమే. రక్తంలో రక్త పలికలు అనే ఒక కణాలు ఏం చేస్తాయంటే, బాబు మీరు వెళ్ళిన రక్తం వరకు చాలు, ఇంకా ఆఫ్ చేయండి అని ఈ రక్తాన్ని ఏం చేస్తాయంటే ఒక పర్టికులర్ దగ్గర ఆఫ్ చేస్తాయి. అంటే రక్తాన్ని పోకుండా నిరోధించే వాటిని రక్త పలికలు అని అంటాం. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఈ ఫస్ట్ పేజీలో అంటే రక్తాన్ని ఇంట్రడ్యూస్ చేసాము. రక్తం అనేది దేనితో జతకూడి ఉంటుందంటే ప్లాస్మాతో జతకూడి ఉంటుంది. ఆ రక్తంలో ఏమేమి ఉంటాయి అంటే RBC ఉంటుంది, దాన్నే ఎర్ర రక్త కణాలు లేక ఎరిథ్రోసైట్స్ అంటాం. మరొకటి ఏంటిదంటే తెల్ల రక్త కణాలు, దాన్ని WBC లేదా ల్యూకోసైట్స్ అంటాము. మరి ఒకటి ఏంటిదంటే రక్త పలికలు. ఓకేనా? రక్త పలికలు RBC, WBC రక్త పలికలు. రక్తం అనేది ముదురు ఎరుపు రంగులో గడ్డ కడుతుందంట. ముదురు ఎరుపు రంగులో రక్తం అనేది గడ్డ కడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఎవరైనా ఏదైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే ఫ్రెండ్స్ రక్తనాళాలు. రక్తనాళాలు ఇచ్చాడు, చూద్దాం. ఓకేనా? రక్తనాళాలు శరీరంలో వివిధ రకాల రక్తనాళాలు ఉన్నాయి. శరీరంలో అంట వివిధ రకాల రక్తనాళాలు ఉన్నాయి. ఉచ్ఛ్వాస సమయం, ఉచ్ఛ్వాసం అంటే ఏంటిది? ఆక్సిజన్ అధికంగా కలిగి ఉన్న గాలిని మనం లోపలికి తీసుకోవడాన్నే అంటే శ్వాస తీర్చుకోవడాన్నే ఉచ్ఛ్వాసము అని అంటాం.
ఉచ్ఛ్వాస సమయంలో తాజా ఆక్సిజన్ సరఫరా ఊపిరితిత్తులను నింపుతుంది. మనం ప్రీవియస్గా క్లాస్ నేర్చుకున్నాం కదా, క్లాస్ చెప్పుకున్నాం కదా, దాంట్లో నేను దీని గురించి డిస్కస్ చేశాను. నేను ఒక సిరీస్లో పోతున్నాను, మీరు కూడా సిరీస్లో చూసుకోండి. కాన్సెప్ట్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. 7th ending వచ్చేసరికి బ్రదర్ మీరు చెప్పింది నిజమే, ఖచ్చితంగా మాకు కంటెంట్ అనేది అర్థమవుతుందని మీరే చెప్తారు. ఓకేనా? ఈ ఉచ్ఛ్వాస సమయంలో తాజా ఆక్సిజన్ సరఫరా ఊపిరితిత్తులను నింపుతుంది. శరీరంలోని మిగిలిన భాగాలకు ఆక్సిజన్ రవాణా చేయబడాలి. అవును కదా, ఉచ్ఛ్వాస సమయంలో ఏమవుతుంది? తాజా ఆక్సిజన్ ఏం చేస్తుందంటే ఊపిరితిత్తులను నింపుతుంది. మరి ఊపిరితిత్తుల దగ్గరే ఈ ఆక్సిజన్ ఉంటే మనకి పాసిబుల్ అవుతుందా? శక్తి అనేది రిలీజ్ అవుతుందా? ఎప్పటికీ కాదు. ఈ మనకి శక్తి కావాలి అని అంటే శరీరంలో ఉన్న మిగిలిన భాగాలకు, అంటే ప్రతి ఒక్క భాగాలకు ఏం చేయాలంటే ఈ ఆక్సిజన్ రవాణా చేయబడాలి. ఆక్సిజన్ రవాణా చేయబడకపోతే మనకు శక్తి అనేది రిలీజ్ అవ్వదు. మనం ముందు క్లాస్లో అదే కదా ఫ్రెండ్స్ నేర్చుకుంది. ఏం నేర్చుకుందాం? గ్లూకోజ్ అనేది ఆక్సిజన్ సహాయంతో శక్తి మరియు నీరు మరియు కార్బన్ డైఆక్సైడ్గా రిలీజ్ అవుతుందని చెప్పేసి నేర్చుకున్నాం. అలాగే రక్తం కణాల నుండి వ్యర్థాలతో పాటు, రక్తం అంట కణాలు ఉన్నాయి కదా, ఆ కణాల నుండి వ్యర్థ పదార్థాలతో పాటు CO2ని కూడా గ్రహిస్తుంది. రక్తం ఏం చేస్తుంది? కణాలు ఎక్కడైతే ఈ కణాలు ఉంటాయో అక్కడ ఉన్న వ్యర్థ పదార్థాలతో పాటు మీరు కూడా రండి అని CO2ను కూడా తీసుకొని బయటకు తీసుకొని వస్తుంది. CO2ను కూడా గ్రహిస్తుంది. CO2ను తొలగించుటకు, CO2 అనేది తొలగించబడే వాయువు, అది తెలుసు కదా మీకు. CO2ను తొలగించే దాన్ని ఏమంటాం మనం? నిశ్వాసము అంటాం. CO2ను తొలగించుటకు ఊపిరితిత్తులకు రవాణా చేయడానికి ఈ రక్తం గుండెకు తిరిగి వెళ్ళాలి, అంతే కదా. చూడండి ఫ్రెండ్స్, గుండెకు తిరిగి వెళ్ళాలి. కాబట్టి శరీరంలో ధమనులు మరియు సిరలు అనే రెండు రకాల రక్తనాళాలు ఉన్నాయంట. ఏమేంటి? ధమనులు మరియు సిరలు అనే రెండు రకాల రక్తనాళాలు ఉన్నాయంట. వీటి యొక్క అవసరం అనేది ఈ రెండు క్యారెక్టర్స్ని మనల్ని ఇంట్రడ్యూస్ చేసింది. వీటి యొక్క అవసరం అనేది ఈ రెండు క్యారెక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేసింది. ఏంటిది అది? ధమనులు మరియు సిరలు. మరియు ధమనులు ఏం చేస్తాయి, సిరలు ఏం చేస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓకేనా? ఈ ధమనులు ఓటుతో కూడిన, ఒక నిమిషం ఫ్రెండ్స్, ఒక్క నిమిషం.